Bangladesh రాజకీయ పరిణామాల మీద మొదటి ఎపిసోడ్లో దాని ఆవిర్భావం ఏమిటి, Bangladesh ఆవిర్భావం వరకు మాట్లాడుకున్నాం. ఆ తర్వాత ముజిబుర్ రెహమాన్ గారు ప్రధానమంత్రిగా అధ్యక్షుడిగా చేసిన సేవను కూడా గుర్తించినాం. ఆ తర్వాత వేరే పార్టీలు వచ్చిన తర్వాత మళ్ళీ గత 3 సార్లుగా ఒకేసారి కాకుండా మధ్య మధ్యన గ్యాప్ వచ్చిన ఆ ముజిబుర్ రెహమాన్ కూతురు షేక్ హసీనా ఆమె ప్రధానమంత్రిగా ఉన్నారు. మొన్నటికి మొన్న నాలుగోసారి ఎన్నికయ్యారు ఆమె వేరువేరుగా. ఈ నాలుగోసారి ఎన్నికైన తర్వాత పెద్ద సంక్షోభం రిజర్వేషన్ అనే సంక్షోభం వచ్చింది. అసలు Bangladesh లో రాజకీయ పరిణామాలు మాట్లాడుకున్నాం కనుక రిజర్వేషన్ సమస్య ఎందుకు వచ్చింది అని మనం మాట్లాడుకోవాలి. ఎప్పుడైతే 71లో విడిపోయిందో భారతదేశం పాకిస్తాన్ నుంచి మనకు Bangladesh కొత్త దేశంగా ఆవిర్భవించింది. మనమే మొదలు గుర్తించాం, తర్వాత ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు లభించింది దానికి. ఎప్పుడైతే ఆనాడు విడిపోయిన తర్వాత ఒక దేశంగా ఏర్పడిన తర్వాత మొట్టమొదటి సవాల్ ఏమైందంటే ఆ దేశంలో నిరుద్యోగులందరికీ ఉద్యోగాలు కల్పించాలి. ఎట్లా కల్పించాలి అంటే అప్పటిదాకా ఎవరైతే పాకిస్తాన్తో పోరాడారో వారిని స్వాతంత్ర సమరయోధులుగా గుర్తిస్తూ వారికి ఉద్యోగ అవకాశాలు ఇవ్వడానికి 30% రిజర్వేషన్ కోటా, 100లో 30% వారికి కేటాయించడం జరిగింది. అవి కాక మరొక 2-3 కోటాలు ఉన్నాయి. ఇవన్నీ కలిస్తే వెరసి మెల్లమెల్లగా పెరిగి 55% చేరుకున్నాయి. అంటే 45% జనరల్, మిగతా అన్ని కోటాలు కలిపి 55% ఇవి పెట్టుకున్నారు. అందులో ముఖ్యంగా 30% కోటా ఈ స్వాతంత్ర సమరయోధులకు లభించింది. ముఖ్యంగా Bangladesh విముక్తి పోరాటాల్లో పాల్గొన్న వాళ్ళకు. అది వరుసగా ఏమైందంటే వాళ్ళకి వాళ్ళకి మళ్ళీ మళ్ళీ రిజర్వేషన్ తీసుకోవడంతో ఇప్పటికీ విముక్తి జరిగి 53 సంవత్సరాలు అయింది కనుక 50 సంవత్సరాలు చేరుకునేసరికి 3 తరాలు బాగా అనుభవించారు రిజర్వేషన్. ఎవరైతే రిజర్వేషన్ పొందుతలేరో వాళ్ళకు ఆందోళన పెరిగింది. ఎన్ని రోజులు ఎన్ని తరాలు, 3 తరాలు బాగుపడతారా, మేమంతా లేమా, ఆనాడు ఉద్యమంలో పాల్గొన్నంత మాత్రాన మరి మేము కూడా ముసలోళ్ళు అయిపోతున్నాం కదా, ఆనాడు యువతకు ఉద్యోగాలు వచ్చినాయి, ఆ తర్వాత వాళ్ళ పిల్లలకు వచ్చినాయి, వాళ్ళ పిల్లల పిల్లలకు కూడా ఉద్యోగాలు వచ్చినాయి రిజర్వేషన్ వల్ల. ఆ రిజర్వేషన్ ఎత్తేయాలని ఆందోళనలు జరుగుతున్నాయి. పెద్ద ఎత్తున చాలా రోజులు జరుగుతున్న ఆందోళనలు మనకు పెట్టరైపోయి ఇది అంతర్యుద్ధానికి దారితీసింది. ఒక రకంగా చెప్పాలంటే సివిల్ వార్ అనొచ్చు. ఈ రిజర్వేషన్లకు వ్యతిరేకంగా పోరాడుతున్న వాళ్ళందరూ కూడా హసీనాను వ్యతిరేకత ఉద్యమం పెరిగింది. ఒక రకంగా చెప్పాలంటే 2018లోనే హసీనా ఈ రిజర్వేషన్ల కోటాను తగ్గిస్తూ ఒక ఉత్తర్వు జారీ చేసింది. కానీ దానికి విరుద్ధంగా విరుగుడుగా మనకు హైకోర్టులో రిజర్వేషన్ వ్యతిరేకులు పోరాడి, రిజర్వేషన్ అనుకూలులు పోరాడి మరి అక్కడ హైకోర్టులో తమకు అనుకూలంగా రిజర్వేషన్లు ఉండాలి అనే తీర్పు తెచ్చుకున్నారు. దాని మీద సుప్రీంకోర్టుకు వెళితే సుప్రీంకోర్టు మొన్నటికి మొన్న ఒక ఆర్డర్ ఏం చేసిందంటే హైకోర్టు తీర్పును కొట్టేస్తూ, అంటే ఎవరైతే రిజర్వేషన్ పొందుతున్నారో వారికి వ్యతిరేకంగా, వాళ్ళకి అనుకూలంగా హైకోర్టు ఇచ్చిన తీర్పుకు వ్యతిరేకంగా మరి మరొక తీర్పు ఇచ్చింది. ఇందులో 7% మించకుండా రిజర్వేషన్ ఉండాలి, స్వాతంత్ర సమరయోధులకు ఇవ్వండి, కానీ 30% నుంచి కోటా తగ్గించండి అని చెప్పి. హసీనా ఒక రకంగా చెప్పాలంటే ఆనాడు తన భర్త పోరాటం వల్ల ఓ జాతిపితగా ఆయన గుర్తించబడ్డారు ముజిబుర్ రెహమాన్ గారు. ఆయన కూతురుగా మరి ఆమె కూతురుగా ఆయన మా ముజిబుర్ రెహమాన్ కూతురుగా మరి ఈమె వారసత్వ రాజకీయాలకు వచ్చింది. 3 సార్లు ప్రధానికి ఎన్నిక కావడానికి కూడా ఆనాడు స్వాతంత్ర సమర యోధులు ఆ పోరాట స్ఫూర్తి ఉంది కనుక హసీనా తన తండ్రి బాటలో నడుస్తూ పెద్ద ఎత్తున ఆ ఉద్యమాలకు ఎదురు నిలుస్తూ చేసినా కూడా రిజర్వేషన్లు తగ్గించక తప్పదని చెప్పి ఆమె నిర్ణయం తీసుకున్నారు. తగ్గిస్తే ఏమైంది, స్వాతంత్ర సమర యోధులందరూ వ్యతిరేకమయ్యారు. వాళ్ళు కోర్టుకు పోయారు, ఆర్డర్ తీసుకొచ్చారు. దాని మీద సుప్రీంకోర్టు దానికి వ్యతిరేకంగా ఆర్డర్ ఇచ్చింది. ఇదంతా కోర్టు తీర్పులు జరిగినాయి. కానీ ఏమైందంటే ఇప్పుడు సుప్రీంకోర్టు ఆర్డర్ను పాటిస్తే కేవలం అప్పటి స్వాతంత్ర సమర యోధులకు, వాళ్ళ పిల్లలకు, వాళ్ళ పిల్లల పిల్లలకు 7% కంటే ఎక్కువ దక్కవు. కనుక రిజర్వేషన్ కోటాను తగ్గించే క్రమంలో అంతా కలిసి 20-25% దాటకుండా ఉంటుంది. కనుక అప్పుడు ప్రజల్లో మనకు ఎవరైతే ఈ స్వాతంత్ర సమర యోధుల కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు వాళ్ళలో పెద్ద ఎత్తున ఆందోళన చెలరేగింది. చేయాల్సింది సుప్రీంకోర్టు తీర్పును అమలు చేయాల్సిందని చెప్పి పెద్ద ఎత్తున ఈ మిగతా వర్గాలు ఆందోళన చేస్తూ ముందుకొచ్చినాయి. ఆందోళనలే ఇప్పటికి 200 పైగా మరణించారు. అధికార లెక్కల ప్రకారం 200 మంది అంటే ఇంకా ఎక్కువే ఉండొచ్చు. ఈ రకంగా రిజర్వేషన్లు అనే సమస్య జటిలమై చివరికి షేక్ హసీనాను షేక్ చేసే పరిస్థితి వచ్చింది. షేక్ హసీనా షేక్ ఎందుకయిందంటే ఇవాళ రాజకీయంగా వెనుక పోయిన సైన్యం కుట్ర చేసిందా, లేకుంటే చైనా లాంటి దేశం కుట్ర చేసిందా అని కూడా ఆలోచన చేయాలి. ఎందుకంటే చైనా దేశం ఇప్పటికే మన చుట్టుపక్కల ఉన్న దేశాలను లోబరుచుకొని రెండు రకాలుగా, ఒకటి ఆర్థికంగా అప్పులు ఇచ్చి, రెండోది రాజకీయంగా మన భారత్కు వ్యతిరేకంగా తయారు చేసే క్రమంలో భాగంగా ఆయుధ సంపత్తిని కూడా ఇచ్చి, అంటే శ్రీలంకను అట్లాగే ముంచింది చైనా. ఇవాళ Bangladesh ను మనం కొంచెం తోక జాడించిన సందర్భాలు చూసాం మనం. ఇదే హసీనా గతంలో మన భారతదేశానికి వ్యతిరేకంగా కొంత తోక జాడిన సందర్భాలు చూసినాం. ఇట్లా పాకిస్తాన్ ఉంది, అట్లాగే మనకు చైనా ఉంది మనకు శత్రు దేశాలుగా. కింద మయన్మార్ లాంటి దేశాన్ని కూడా మనకు వ్యతిరేకంగా మాల్దీవ్స్ను రెచ్చగొట్టడం, అటు మయన్మార్ను రెచ్చగొట్టడం, పొరుగు దేశాలను రెచ్చగొట్టే క్రమంలో పెద్ద ఎత్తున చైనా తన హస్తం చాచింది. అప్పులతో ఆర్థికంగా వాళ్ళని ఆదుకోవడం, ఆ ఆయుధాలతో వాళ్ళని ఆకట్టుకోవడం, అప్పుల పాలు చేయడం. దీనివల్ల వాళ్ళ షేక్ హసీనా కూడా ఒక రకంగా ఆ ఉచ్చులో చిక్కుకోబోయి బయటకు వచ్చింది. కనుక షేక్ హసీనాను తీసేయడానికి అటు విదేశీ శక్తులు, ఇటు రాజకీయ శక్తులు పనిచేసాయని అనుమానం కూడా వస్తున్నది. దానిలో భాగంగా ఇప్పుడు జరిగింది ఏంటంటే ఆమె పదవీచ్యుతురాలు కావడానికి 3 కారణాలు. ఒకటి రాజకీయంగా, రెండవది రిజర్వేషన్ల పరంగా ఇది కనిపిస్తున్న కారణం, మూడవది చైనా కుట్రగా ఉన్నదా అని ఒక ఆలోచన వస్తున్నది. దాంతో ఏమైందంటే ఇప్పుడు రిజర్వేషన్ల సమస్యను విన్ విన్ సొల్యూషన్ కాకుండా కేవలం జీరో సమ్ గేమ్ లాగా చూస్తున్న పరిస్థితి వస్తుంది. ఎప్పుడైనా పొందిన వారే మళ్ళీ మళ్ళీ పొందడం, దాంతో జీరో సమ్ గేమ్ అంటే రిజర్వేషన్ ఏదైనా సరే, అది ఇండియాలో కావచ్చు వేరే దేశాల్లో కావచ్చు, పెద్ద ఎత్తున ఏం సమస్య వస్తుందంటే జీరో సమ్ గేమ్లో మీరు లాభపడితే నేను నష్టపోతా, నేను లాభపడితే మీరు నష్టపోతారు. అంటే ఎవరైతే రిజర్వేషన్లు పొందుతున్నారో దాన్ని పొందాలని, అదే ఉండాలని కోరుకుంటారు రిజర్వేషన్ పొందేవారు. ఎవరైతే పొందని వారు అవి తీసేయాలని కోరుకుంటారు. ఇది జీరో సమ్ గేమ్. కానీ విన్ విన్ సొల్యూషన్ ఏంటంటే విన్ విన్ సొల్యూషన్ అంటాం, ఇద్దరు గెలవాలి. అంటే నీకు లాభం కావాలి, నాకు లాభం కావాలి అనే దాన్ని విన్ విన్ సొల్యూషన్ అంటాం. ఆ వైపుగా రాజకీయంగా అడుగు లేకపోవడం కూడా ఓ రకంగా మన హసీనా తప్ప అనేది కూడా ఆలోచన చేయాలి.
చివరి దశలో మనకు దాదాపు నాలుగైదేళ్ళ నుంచి స్వాతంత్ర సమరయోధుల ఒత్తిడి ఎంత ఉన్నా 3 తరాలు వాళ్ళు అనుభవించారు రిజర్వేషన్ కనుక దాన్ని మారుద్దామని చిత్తశుద్ధితో ప్రయత్నం చేసింది ఆమె. కానీ చివరికి శ్రీలంక పరిణామాలే ఆమెకు ఎదురైనవి. తప్పనిసరి ఇప్పటికే ఆర్థిక సంక్షోభంలో ఉన్న Bangladesh దీంతో రాజకీయ సంక్షోభంలో పడి పదవీ చ్యుతురాలు కావడం జరిగింది ఆమె. ఇప్పటికైనా మన భారతదేశం ఎటువైపు ఉంటుంది అని కూడా ఆలోచన చేయాలి. ఇప్పటికే పశ్చిమ బెంగాల్ లాంటి సున్నిత ప్రాంతాల్లో ఆందోళన చెలరేగే అవకాశాలు ఉన్నాయి. అటుపక్క మన త్రిపుర కానీ, మిజోరాం కానీ, ఇటు పక్కన మన అస్సాం కానీ మన సరిహద్దుల్లో మరి శరణార్థుల సమస్య వస్తుందా? అక్కడ ఆందోళనలు ఇప్పటికే మన భారతీయులకు ఇప్పటికే హెచ్చరిక చేసింది మన భారతీయ ఎంబాసిడర్, అక్కడి రాయబార కార్యాలయం హెచ్చరిక చేసినాయి. ఆ హెచ్చరికలో మీ భారతీయులు భద్రంగా ఉండండి, అవసరమైతే ఇప్పుడైతే పోకండి అని విమానాలు కూడా ఇవాళ ఎయిర్లైన్స్ విమానాన్ని రద్దు చేశారు. Dhaka కి ఇండియాకి మధ్యన సంబంధాలు ఎయిర్ సంబంధాలు అయిపోయినాయి, రాయబార సంబంధాలు కొనసాగుతూనే ఉన్నాయి. కానీ ఆమె ఢిల్లీకి రావడం వల్ల మనం ఆశ్రయం ఇస్తే మరి Bangladesh వ్యతిరేకమవుతామా? ఇప్పటికే సైనిక పాలనలోకి వెళ్ళిపోయిన Bangladesh లో మరి తాత్కాలిక ప్రభుత్వం ఏర్పడుతుందా? ఇవన్నీ శేష ప్రశ్నలే. తాత్కాలిక ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వాళ్ళ వైఖరి ఎట్లా ఉంటుంది అనే దాంతోపాటు sheikh హసీనా కోరుకుంటే ఇండియాలో ఉండడానికి భారత ప్రభుత్వం అనుమతిస్తుంది. ఇప్పటికీ మిత్రదేశంగా భావిస్తున్నాం కనుక ఒకవేళ ఆమె ఉంటే ఇబ్బందులు అనుకుంటే ఆమె కూడా ఆలోచన చేసి లండన్ లాంటి దేనికి వెళ్తే అక్కడ కూడా సంక్షోభం ఉన్నది, అది ఇంకో రకంగా సంక్షోభం ఉన్నది, ప్రపంచవ్యాప్తంగా మరో రకమైన సంక్షోభం ఉన్నది. కనుక ఆమె ప్రయాణం ఎటువైపు ఉంటుంది? ఇండియాలో ఢిల్లీకి ఆగిపోతుందా, శరణార్థిగా ఇక్కడ ఉండిపోతుందా, లేకపోతే వేరే దేశాలకు వెళ్ళి ఉంటుందా అనేది భవిష్యత్తు రేపు రేపు తెలుస్తుంది. ఇక మనం ఈ పరిణామాలు చూసుకుంటే రిజర్వేషన్లు అనే అంశాన్ని ఇంత పెద్ద ఎత్తున దేశాన్ని అతలాకుతలం చేసే అంశంగా ఎందుకు వస్తుందంటే సామాజికంగా రిజర్వేషన్లు అనేవి చాలా వరకు రెండు వర్గాల మధ్య రెచ్చగొట్టే ఓ రకంగా అంశంగా మారింది. భావోద్వేగం కాస్త భావోద్రేకంగా మారే పరిస్థితి ఉన్నది కనుక దీని మీద సమగ్ర విచారణ జరపాలి, సమగ్రంగా దీనికి ఒక పరిష్కారం కనుక్కోనాలి. అది సైన్యం చేతిలో ఉండదు. ఎప్పుడు కూడా పౌర ప్రభుత్వానికి మించిన ప్రభుత్వం లేదు. పౌరులు ప్రభుత్వంగా ఉన్నప్పటి పరిస్థితి వేరుంటుంది, సైన్యం వస్తే వేరుంటుంది. అందుకే సైనిక కుట్ర కూడా దీని వెనుక ఉందా? రిజర్వేషన్ అనే అంశం ముందుకు తీసుకొస్తే ఆనాడు కదా మనకు శ్రీలంకలో తిరుగుబాటు తర్వాత హసీనా ఎప్పుడైతే అధ్యక్షుని గృహాన్ని వాళ్ళు ఎట్లా చిందరవందర చేశారో, ఇప్పుడు హసీనా అధికార నివాసాన్ని కూడా వాళ్ళు చిందరవందర చేయడం, ఆందోళనకారులు వెళ్ళి ఇష్టమైనట్టు పరుపుల్లో పడుకోవడం, మంచాలు విరగొట్టడం, ఇవన్నీ చూస్తున్నాం మనం. అద్దాలు ధ్వంసం చేయడం, ఇవన్నీ చూస్తే ఏంటంటే ఓ లంపైన వర్గం ఇందులో చేరింది అని అర్థమవుతుంది. కనుక సైన్యం చేతిలో లేనిది కనుక అఖిలపక్ష ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి దీనికి శాశ్వతమైన పరిష్కారం కనుక్కోవాలి. మొదలు ఫస్ట్ ఏం చేయాల్సిందంటే నిప్పు మండుతుంది, జ్వాల రేగుతుంది, ఆ జ్వాలను ఆర్పాల్సిన బాధ్యత, శాంతి భద్రతను కాపాడాల్సిన బాధ్యత సైనిక వ్యవస్థ మీద ఉన్నది. తర్వాతనే మిగతా అంశాలు చూసుకోవాల్సి వస్తుంది. ఏదైనా సరే చూద్దాం ఏం జరుగుతుందో. మొత్తం మీద రిజర్వేషన్ల మంటలు ఆరని జ్వాలలుగా ఆగని హింసగా చేసిన పరిస్థితుల్లో Bangladesh శాంతించాలని, ఆ ఉద్యమం చల్లబడాలని, మళ్ళీ శాంతి భద్రతల పరిస్థితి మంచిగా నెలకొనాలని, బాగుండాలని కోరుకుంటూ.